హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో జలుబు, దగ్గు, జ్వరం ఇలా ఉండేటప్పుడు ఇలాంటి రసం చేసుకుని కనుక మనం అన్నంలోకి కానీ లేదంటే మామూలుగా గ్లాస్తో తీసుకున్నా సరే చాలా బాగుంటుంది. సో ఈ విధంగా ఇలా మిరియాల రసాన్ని చేసుకుని ఈ వింటర్ సీజన్లో ఎక్కువగా చేస్తుంటామన్నమాట. ఇది ఎలా చేసుకోవాలి, దీని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా అయితే ఈ టొమాటోలు ఒక 3 తీసుకున్నానండి. దీన్ని మనం ఇలా చేతితో బాగా టమాటో ప్యూరీ వచ్చేంత వరకు కూడా ఇలా చేతితో బాగా రఫ్ చేసుకుంటూ ఈ విధంగా చేసుకోవాలి. సో దీన్ని మిక్సీ జార్లో వేసుకోవాలన్నా వేసేసుకోవచ్చు. ఇలా చేయటం వల్ల టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇలా చేసుకున్న ఈ టమాటో ప్యూరీని ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ని యాడ్ చేద్దాము. వాటర్ని యాడ్ చేసి ఇందులో ఉంటాయి కదా పైనుంచి ఇలా వీటన్నింటినీ చేతికి ఎంత వీలైనంత దొరికినంత తీసేసి పక్కన పెట్టేద్దాము. ఇలా తీసేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. మనం వేసుకునే టమాటాలు ఎక్కువ పులుపుగా ఉంటే చింతపండు రసం మరి వేసుకోవాల్సిన అవసరం లేదు. హైబ్రిడ్ టమాటా తీసుకున్నామంటే పులుపు చాలా తక్కువగా ఉంటుంది కదా, అలాంటప్పుడు చింతపండు రసాన్ని వేసుకోవాలి. అలాగే అర స్పూన్ వరకు పసుపు, మీ టేస్ట్కి సరిపడే సాల్టు, 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం తీసుకోండి. కొంచెం కారంగా ఇది ఉంటుంది. సో ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకోండి. నెక్స్ట్ 2 స్లైసెస్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి చక్కగా ఇలా మిక్స్ చేసేసుకొని దీన్ని స్టవ్ పైన పెట్టుకుందాం. ఈ మిరియాల రసం ఎక్కువగా మరిగించుకోవాల్సిన అవసరం లేదు, నార్మల్గా మరిగిపోతే సరిపోతుందన్నమాట. సో ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనం మిరియాల పౌడర్ని రెడీ చేసుకుందామండి. 1 స్పూన్ వరకు మిరియాలు తీసుకోండి, లేదంటే 1.5 టేబుల్ స్పూన్ వరకు తీసుకోవచ్చు. నెక్స్ట్ అర స్పూన్ వరకు జీలకర్ర, చిన్నవి అల్లం ముక్కలు 2, 4-5 వెల్లుల్లి రెక్కలు వేసుకోండి. ఇలా వేసుకొని దీన్ని కచ్చపచ్చగా దంచేసుకోవాలన్నమాట. ఇందులో వేసుకొని మిక్సీ జార్లో వేసుకోవచ్చా అంటే ఇలా దంచితేనే టేస్ట్ బాగుంటుంది. సో ఇలా దంచుకున్న ఇప్పుడు ఈ మిరియాల పౌడర్ ఉంది కదా, వీటిని ఇలా కొంచెం కెరల కాగుతున్న ఈ రసంలోకి ఈ మిరియాల పౌడర్ దంచుకున్న వాటిని వేసేయాలన్నమాట. సో ఈ రసం ఎక్కువ మరిగించుకోవద్దు, జస్ట్ ఇలా ఒక పొంగొచ్చి ఇలా కెరల కాగితే సరిపోతుందన్నమాట.
సో ఇలాంటి స్టేజ్లోనే మనం దంచుకున్న మిరియాల పౌడర్ వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. మిరియాల పౌడర్ వేసుకున్న తర్వాత మరి ఎక్కువసేపు మరిగించుకోవద్దు, ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఎందుకంటే ఇందులో ఉండే ఫ్లవర్స్ అన్నీ కూడా పోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఇది కొంచెంసేపు మరిగించుకున్నాక ఇప్పుడు ఫైనల్గా పోపును పెట్టుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, నెక్స్ట్ కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని పోపు పెట్టుకొని పోపుని వేసేయటమే. ఇలా వేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని దీనిపైన కొంచెం కొత్తిమీర వేసుకొని వేడివేడి అన్నంలోకి కానీ లేదంటే నార్మల్గా ఇది కొంచెం చల్లారాక గ్లాస్తో తీసుకున్నా చాలా బాగుంటుంది. దగ్గు, జలుబు, జ్వరం ఇలాంటివి ఉన్నవారు ఇలాంటి రసాన్ని చాలా ఇష్టపడతారు. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసుకోండి.